అల్లరి వెధవ, నీకు ఎంత ధైర్యం! వదిలిపెట్టను, వదిలిపెట్టను.
పరిగెత్తు పరిగెత్తు పరిగెత్తు,
తప్పుకోండి, తప్పుకోండి, ఇవాళ వదలను.
పరిగెత్తండి పరిగెత్తండి, గురుగారు కర్ర తీసుకొని వస్తున్నారు.
ఏయ్, ఆగండి, ఆగండి, ఏయ్ ఆగో, ఆగండి, అరే ఆగండి, ఏయ్ ఆగండి.
త్వరగా త్వరగా పరిగెత్తండి, పరిగెత్తు పరిగెత్తు, త్వరగా పరిగెత్తు.
ఇప్పుడెక్కడికి పారిపోతారు?
నేను నిన్ను రాజదర్బారుకు తీసుకువెళతాను. నువ్వు చేసిన ఈ అల్లరి పనులన్నిటికీ శిక్ష వేయిస్తాను. మహారాజా, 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 ప్రణామములు మహారాజా, ప్రణామములు.
అరే
ప్రణామాలు గురువర్య.
మహారాజా, నాకు విరుద్ధంగా పన్నాగాలు పన్నుతున్నారు. నన్ను చంపడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి.
భాస్కర్, నువ్విక్కడేం చేస్తున్నావు? గురువర్య, తమను సంహరించే ప్రయత్నం ఎవరు చేశారు?
ఇదిగో, ఎటు వెళ్ళాడు? ఎక్కడా? ఎక్కడికి వెళ్ళాడు? అదిగో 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 మహారాజా, అతడు.
నేనా గురువర్య? పండిత రామకృష్ణులు తమను సంహరించే ప్రయత్నం ఎందుకు చేస్తారో చెప్పండి.
కాదు మహారాజా, క్షమించాలి మహారాజా, మీరు పొరపాటు పడుతున్నారు. నేను పండిత రామకృష్ణ గురించి మాట్లాడట్లేదు. నేను పండిత రామకృష్ణ పుత్రుడైన ఈ భాస్కర్ గురించి మాట్లాడుతున్నాను.
గురువర్య, భాస్కరుడు ఇంకా చాలా చిన్నపిల్లాడు.
చిన్నపిల్లాడా? ఇతడు చిన్నపిల్లాడు కాదు మహారాజా, వీడు అల్లరి బాలకుడు, దుష్ట బాలకుడు. తన వల్లే నాకు ఈ దుర్గతి పట్టింది మహారాజా. నేను ఎంతో ప్రశాంతంగా కూర్చుని మజ్జిగ తాగుతూ ఆనందిస్తూ ఉంటే అప్పుడు ఉన్నట్టుండి
ఇది ఇది అనుచితమే గురువర్య.
మహారాజు నవ్వుతున్నారా? మహారాజా, ఇది కనిపించేంత సరళమైన విషయం కాదు. నా మీద ప్రాణాంతకమైన దాడి జరిగింది మహారాజా. ఆ భగవంతుడి దయ వల్ల నేను సరైన సమయానికి చూసుకున్నాను. నాకు రాయక్కడ తగల్లేదు. ఈ దుష్ట బాలకుడు కొట్టాలనుకున్న చోట. మహారాజా, నన్ను మాత్రమే కాదు, తను అందర్నీ విసిగిస్తున్నాడు. అడగండి, చెప్పండి చెప్పండి.
అవును మహారాజా, అతడు దుష్టుడు, దొంగవాడు.
అల్లరివాడు మహారాజా.
మహారాజా, అతడు మా ఇంట్లో దూడను విడిచిపెట్టాడు. దూడ మొత్తం పాలు తాగేసింది. ఇప్పుడు నేను ఎలా సంపాదిస్తాను? మొత్తం పాలు దూడ తాగేసింది. మహారాజా, నాకు చాలా నష్టం జరిగింది.
అలాగే ఈ భాస్కర్ మా మిఠాయిల మీద చీమల్ని వదిలాడు. వాటన్నిటినీ పారేయాల్సి వచ్చింది మహారాజా. మాకు చాలా నష్టం జరిగింది మహారాజా, చాలా నష్టం జరిగింది.
మహారాజా, ఆ బాలుడు నన్ను కుర్చీలోంచి కింద పడేశాడు. నా నడుము విరిగిపోయింది. చాలా నొప్పిగా ఉంది.
విన్నారుగా మహారాజా, ఇప్పుడు ఇదంతా ఎందుకు జరుగుతోందో దీనికి సమాధానం పండిత రామకృష్ణ ఇవ్వాలి. వారు కోరుకుంటున్నారా వారి కుమారుడు మాకీ గతి పట్టించాలి అని?
భాస్కర్, వాళ్ళంతా చెప్పేది నిజమేనా?
అవును నాన్న, కానీ మీరు నాకు ఏదైతే నేర్పిస్తున్నారో నేను అదే కదా చేస్తున్నాను.
మీరే స్వయంగా వినండి మహారాజా. చూశారు కదా, నేను అదే ఆలోచిస్తున్నాను మహారాజా. ఎంతో చిన్నవాడు, ముద్దుగా, ప్రేమగా, ఆప్యాయతగా, అమాయకంగా ఉండే బాలకుడు ఇటువంటి ఆలోచనలు ఎలా చెయ్యగలడు? అతనికి ఎవరో నేర్పించారు. ఆ గురువు పండిత రామకృష్ణుడే అయ్యుంటాడు.
భాస్కర్, ఇవన్నీ చేయమని నేనెప్పుడు నేర్పాను?
మీరు నాకు నేర్పించలేదా తల్లి కొడుకుల బంధం విడిపోలేనిది అని? మరి ప్రతి ఉదయం గోమాత నుండి తన పుత్రుని ఎందుకు విడదీస్తారు? దూడ ఆకలితో ఉంది, అలాగే ఆకలితో ఉండిపోతోంది. ఇతను పాలన్నీ పితికి వాటిని అమ్మేస్తున్నాడు. దూడ ఏడుస్తూనే ఉంటుంది, కానీ ఎవ్వరికీ కూడా దాని ఏడుపు వినిపించట్లేదు. అంతేకాదు, గోమాత పడే కష్టం కూడా కనిపించట్లేదు. ఇంకా ఈ మిఠాయిలు అమ్మే అతను పై పైకి మాత్రమే తాజా మిఠాయిలు పెడుతున్నారు. మిగతా కిందున్న మిఠాయిలు మొత్తం పాత మిఠాయిలే.
ఇలా చూడు, నిన్నటి మిఠాయిల్ని కింద పెట్టు, తాజా మిఠాయిలు పైన పెట్టు. ఎవరైనా రుచి చూడాలంటే తాజా మిఠాయిలే ఇవ్వు.
వచ్చిన వారిని మోసం చేసినట్టు కాదా ఇది? ఇంకా ఈ సేటు గారు ప్రతిరోజు పని వాళ్ళని కొడుతూనే ఉంటారు.
ఎంత పని చేశావు నువ్వు? నీకు ఏ పని అప్పగించినా సరిగ్గా చేయలేవా నువ్వు?
నేను స్వయంగా చూశాను నాన్న. సేవకుడు నడుం మీద చాలా పెద్ద గాయమైంది. అన్యాయం జరుగుతున్నప్పుడు చూసి ఊరుకోవడం దాన్ని ప్రోత్సహించడంలో సమానమవుతుంది. ఈ మాట మీరే నేర్పించారు కదా.
పాలవాడికి భాస్కర్ నష్టం కలిగించాడు. మిఠాయి వ్యాపారికి నష్టం జరిగింది. అతడు మీ ఇరువురి పట్ల తప్పుగా వ్యవహరించాడు. అందువల్ల మా నిర్ణయం ఏమిటంటే భాస్కరుడికి ఆరోపణల నుండి విముక్తి గావిస్తున్నాను. పశువుల కాపరి పాలు అమ్ముకోవడం నేరం కాదు. కాకపోతే ఒక లేగదూడని పస్తులతో ఉంచడం పాపం, ఘోరమైన పాపం. ఇక తమరు జమీందారు గారు, తమరు తమ సేవకుల పట్ల ఎంతో కఠినంగా వ్యవహరిస్తున్నారు. కాబట్టి మీ ఇరువురికి పది స్వర్ణముద్రికలను శిక్షగా విధిస్తున్నాం. ఇకపోతే ఈ మిఠాయి వ్యాపారిని వెంటనే బంధించి కారాగారంలో వేయండి.
క్షమించండి మహారాజా, క్షమించండి.
ఇతడు తన లోబితనంతో తన స్వార్థం కోసం ప్రజల జీవితాలతో ఆడుకుంటున్నాడు. గురువర్యా, ఇక తమరు.
ప్రభు చెప్పండి మహారాజా. ఇప్పుడు నాకే శిక్ష విధిస్తారు? మహారాజా, నేనేం చెయ్యలేదు మహారాజా. ఆ కుండ నాదే, మజ్జిగ నాదే, అంతా నాదే మహారాజా. నాకు మాత్రం శిక్ష వెయ్యకండి.
లేదు గురువర్యా, తమరి విషయంలో భాస్కరుడు అమర్యాదగా వ్యవహరించాడు.
అది నిజమే మహారాజా.
గౌరవించకుండా అలా నడుచుకున్నందుకు భాస్కరుడికి శిక్ష పడుతుంది. కాకపోతే భాస్కరుడు ఇంకా చిన్న బాలకుడు, పసి బాలకుడు. కనుక మేము భాస్కరుడికి ఏదైనా శిక్ష విధించదలుచుకుంటే అది అతడి వయసుకు తగ్గట్టుగా ఉండాలి. గురువర్య, నిజానికతడు అమర్యాదగా వ్యవహరించింది తమ పట్ల కాబట్టి కనుక మేం కోరుకునేదేమిటంటే భాస్కరుడికి శిక్షను తమరే విధించాలి.
చెప్పండి మహారాజా. నేనా? మహారాజు సమక్షంలో నేను పెద్ద శిక్షను విధించలేను మహారాజా. నా ఉద్దేశం ప్రకారం ఈ భాస్కర్కి ఏ శిక్ష విధించాలంటే తనిక్కడికొచ్చి అందరి సమక్షంలో పదకొండు సార్లు గుంజిళ్లు తీయాలి.
భాస్కర్, వెళ్ళి వెళ్ళి గుంజిళ్ళు తీ.
కానివ్వు, గుంజిళ్ళు తీసి చూపించు.
నాకు గుర్తులేదు గుంజలు ఎలా తీయాలో.
నీకు గుంజిళ్ళు తీయడం కూడా రాదా?
రాదు, ఇంతకుముందు ఎప్పుడు నాకు శిక్ష పడలేదు కదా. మీకు వచ్చా?
ఆ, నాకు బాగా వచ్చు, చాలా సులభం. ఇలా చూడు, ఇలా చెవులు పట్టుకుని ఇలా కూర్చోవాలి, లేవాలి, కూర్చోవాలి, లేవాలి, కూర్చోవాలి, లేవాలి. అయిపోయింది, ఇక నువ్వు చెయ్యి.
మళ్ళీ చెప్పొచ్చు కదా.
ఇలా చెవులు పట్టుకుని కూర్చోవాలి, లేవాలి, కూర్చోవాలి, లేవాలి. అయిపోయింది, ఇప్పుడు నువ్వు చెయ్యి.
విచిత్రంగా ఉంది, ముందు చెవులు పట్టుకోవాలా? అర్థం కావట్లేదు.
ఓహో, నేను ఏదైతే చెప్తున్నానో అది కళ్ళు తెరిచి చూడు, చెవులు తెరుచుకుని విను. నేను మళ్ళీ చెప్తాను. ఇలా చెవులు పట్టుకుని నువ్వు కూర్చోవాలి, లేవాలి, కూర్చోవాలి, లేవాలి. అయిపోయింది, నువ్వు చెయ్యి.
నా తరపున మీరే చేసేశారు. ఇప్పుడు నేను చేయాల్సిన అవసరం ఏముంది? అవసరం ఉందంటారా మహారాజా?
పండిత రామకృష్ణ, మీ పుత్రుడి దుర్వ్యవహారాన్ని చూశారు కదా.
నేను నేను సిగ్గుపడుతున్నాను గురువర్యా. ఇప్పుడు నా పుత్రుడు చేసింది సముచితం కాదు. నేను మీ అందర్నీ క్షమాపణ కోరుతున్నాను. ఇక నుంచి వాడెప్పుడూ ఇటువంటి తప్పిదాలు చెయ్యనే చెయ్యడు.
ఇక ఈ విషయాన్ని ఎల్లప్పుడూ గుర్తుపెట్టుకో పండిత రామకృష్ణ. మీరు రాజదర్బారులో అందరి ముందు ఒప్పుకున్నారు. ఇక మీదట మీ పుత్రుడు ఎప్పుడు ఎటువంటి అల్లరి పనిని చెయ్యడు అని.
నేను బాధ్యత వహిస్తాను గురువర్యా. ఈనాటి నుండి ఎప్పుడూ నా భాస్కరుడు ఎటువంటి అల్లరి పని చెయ్యడు.
ఏంటి ఒకటే బల్లమా? నా బల్లం ఎక్కడుంది?
శారదా, నా భోజనం ఎక్కడా?
ఇవాళ నీకు భోజనం లేదు. ఏ మిత్రులతో అయితే కలిసి నువ్వు అల్లరి చేశావో వెళ్ళి వాళ్లతో పాటే భోజనం చెయ్యి.
అయ్యో, ఏమిటి?
నువ్వు మాట్లాడకుండా తిను. నీకేమైనా తెలుసా? ఇవాళ నీ కారణంగా మీ నాన్న దర్బారులో అందరి ముందు తలదించుకోవాల్సొచ్చింది. కేవలం నీ కారణంగా. నువ్వు ఏం చేశావనేది నీకేమైనా అర్థమైందా?
అంతా అర్థమైంది. ఆ ముసలాడి కారణంగా మా నాన్న ఈరోజు అందరి ముందు తలదించుకోవాల్సి వచ్చింది. నన్ను సాధనంగా మార్చుకొని నాన్న పరువు తీయాలనుకుంటున్నాడు. ఆ ముసలాడిని నేను విడిచిపెట్టను.
ఆ భాస్కర్ కారణంగా నా ఆనందమంతా నేలపాలైపోయింది. ఇక ప్రశాంతంగా మజ్జిగ తాగుతాను. నువ్వా? నువ్విక్కడేం చేస్తున్నావు? నా ఇంట్లోకి ప్రవేశించే సాహసం నువ్వెలా చేశావు?
ఇవాళ మీ కారణంగా మా నాన్న అందరి ముందు దర్బార్లో సిగ్గుపడాల్సి వచ్చింది.
మరైతే నువ్వు అల్లరి పనులు ఎందుకు చేస్తున్నావు? చూడు, నేను నిన్ను మళ్ళీ హెచ్చరిస్తున్నాను. ఇంకెప్పుడు కూడా నువ్వు నా ఇంట్లో అడుగు పెట్టే ప్రయత్నం చెయ్యొద్దు. నా ఇంట్లో అడుగు పెట్టడం తర్వాత నువ్వు నా ఇంటి ముందు నుంచి వెళ్లే ప్రయత్నం కూడా చెయ్యవద్దు.
నేను వెళ్తాను, ఇదే దారిలో వెళ్తాను. నేను మీ ఇంట్లోకి కూడా అడుగు పెడతాను.
అర్రర్రర్రర్రర్రే, వేలెడంత లేవు, నన్నే హెచ్చరిస్తున్నావా? అరే, నీలాంటి బాలకులను నేను ఈ నాడాతో కట్టిపాడేస్తాను. ఈ నాడాతో.
బంగారు నాడానా? <laughs> అప్రమత్తంగా ఉండండి, ఎవరైనా దాన్ని దొంగలిస్తారు. <laughs>
నా నాడాన్ని ఎవరైనా దొంగిలించగలరా? ఎవరికీ కూడా అంత ధైర్యం లేదు.
ఎక్కువగా గొప్పలు పోకండి. మీ కాలు కింద నుంచి భూమి లాగేసినా మీకసలు ఏమీ తెలీదు.
చూసారా చూసారా ఈ బాలకుడి నోరు ఎలా మాట్లాడుతోందో.
భూమిని లాగే వాళ్ళని చాలామందిని చూశాను. నాది ఈ రాజగురువు తాతాచార్యుడి నాడా దొంగిలించడం అనేది చాలా కష్టమైన పని. ఎవరు కనీసం ముట్టుకోలేరు కూడా. సమస్త విజయనగరంలో ఎవరికి కూడా అంత ధైర్యము లేదు నా నాడాని ముట్టుకోవడానికి. ఏంటలా గుడ్లప్పగించి చూస్తున్నావు? నీకంత ధైర్యం ఉందా? చెప్పు, నీకంత ధైర్యము ఉందా? మాట్లాడు. పండిత రామకృష్ణుడికి పుత్రుడివి కదా నువ్వు. నువ్వు చాలా తెలివైన వాడివనుకుంటున్నావు కదా. సరే, అయితే నేను నీతో సవాలు చేస్తున్నాను. నువ్వు నా నాడాని దొంగిలించి చూపించు.
నేను మీ సవాల్ని స్వీకరిస్తున్నాను. రేపు సూర్యోదయం కావడానికి ముందే మీ నాడాన్ని దొంగిలించి చూపిస్తాను.
నేను చూస్తాను వాడు ఎలా దొంగిలిస్తాడో నాడాని.
కానీ గురువుగారు కాస్త ఆలోచించండి. ఒకవేళ ఈ అల్లరి భాస్కరుడు నిజంగానే బంగారంతో చేసిన మీ నాడాని దొంగిలించాడు అంటే?
మూర్ఖుడా,
కానీ గురువుగారు నేను కాదు, తనన్నాడు.
మూర్ఖుడా! హ! నా ఇంట్లోకి ప్రవేశించి నాకు ఏమాత్రం తెలియకుండా నా నడుముకే కట్టి ఉన్న నాడాని దొంగిలించే ప్రయత్నం చెయ్యడం అకల్పనీయం. పైగా వాడు వేలడంత బాలకుడు. ఇదంతా ఎలా చేస్తాడు? హా? ఒకవేళ వాడు ప్రయత్నం చేస్తే మీరిద్దరూ ఉన్నారు కదా, రాత్రి అంతా కూడా కాపలా కాయండి. ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు.
నాన్న నిద్రపోయేంత వరకు కూడా నేను ఇక్కడి నుంచి కదలలేను. ఏ భగవంతుడా, నాన్నకి నన్ను తగలకపోతే ఆయన నిద్రలేస్తారు. ఏం చెయ్యాలి? కాంతా, కాంతా,
రాయెందుకు విసిరావు? నాకు గుర్తుంది, మనం రాజుగురువు గారింటికి వెళ్ళాలి.
మరి సిద్ధంగా ఉండాలి కదా. ముఖ్యమైన పనులు ఉన్నప్పుడే నిద్రపోతూ ఉంటావు. నువ్వు తింటావు, పడుకుంటావు.
నీ కారణంగా నేను ఇలాంటి సమస్యలు ఎదుర్కొంటున్నాను, కానీ నువ్వు నన్నే పరిహసిస్తున్నావా?
సరే సరే, నా గౌరవానికి సంబంధించింది. ఇంక పద.
నీ గౌరవం నా గౌరవం. పద.
భాస్కర్, అమ్మా, శారదా,
ఏమైంది? అద్దంలో మీ ముఖం మీరే చూసుకున్నారా?
శారదా, ఇది పరిహసించే సమయం కాదు. భాస్కరుడెక్కడా? ఈ ఈ గుమ్మడికాయని ఇక్కడ ఎవరు పెట్టారు?
దీనికి ఎందుకంత కంగారు పడుతున్నావు? ఇక్కడే ఎక్కడో ఉంటాడు.
ఏమయ్యాడు నా పుత్రుడు భాస్కర్?
ద్వారం మూసుంది, మనం లోపలికెలా వెళ్తాము?
ఏది ఏమైనా ఇవాళ నాడాన్ని దొంగిలించి తీరాలి.
కానీ ఎలా?